అన్ని చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. 300 నుంచి స్టార్ట్ అవుతాయండి. అయితే ఆల్ టైప్స్ ఆఫ్ maggam వర్క్ అయితే అవైలబుల్. వర్క్ చేయించుకోవాలంటే 3000 తక్కువ అయితే అడగరండి. Hi hello friends, welcome back to my channel meetho Siri. ఈ రోజైతే నేను సాయి సుధా ఫ్యాబ్రిక్స్ కి వచ్చేసానండి. ఇది madina లో ఉంది. ఇక్కడైతే ఆల్ టైప్స్ ఆఫ్ maggam వర్క్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ ర్యాక్ లో ఉన్న కలెక్షన్ మొత్తం maggam వర్క్ బ్లౌజ్లే. ఇది వచ్చేలకి స్టార్టింగ్ రేంజ్ అనమాట. 300 నుంచి స్టార్ట్ అవుతాయండి. డిజైన్ బట్టి రేట్లు అయితే పెరుగుతాయి. చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మీరు ఏ రకమైన సారీ తెచ్చుకున్నా కూడా మ్యాచింగ్ అయితే బ్లౌజ్ దొరుకుతుందండి. చాలా షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి ఒక్కటైతే నేను ప్రైస్ మెన్షన్ చేయట్లేదండి. ఒక 50 రూపీస్ అటు ఇటుగా ఇవైతే స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట. 300 నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేలకి మిర్రర్ వర్క్ తోటి డిజైన్ చేశారండి. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు సారీస్ అన్నిటికీ ఇలాగా షిమ్మర్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ సారీస్ కి అన్ని టిష్యూ బ్లౌజులు వస్తున్నాయి కదా. ఇలా టిష్యూలో కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. టిష్యూనే కాకుండా నార్మల్ బ్లౌజులు కూడా ఉన్నాయన్నమాట. 500 రేంజ్ లో కూడా చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేలకి బ్రైడల్ కలెక్షన్ చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే. చాలా హెవీ వర్క్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవైతే బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. ఇవి మనం బయట వర్క్ చేయించుకోవాలంటే 3000 తక్కువ అయితే అడగరండి. మినిమం అయితే 3000 చార్జ్ చేస్తారు. ఇక్కడ హ్యాండ్స్ కి చూడండి, కింద డ్రాప్స్ కూడా వచ్చాయన్నమాట. ముత్యాలతోటి ఇలా డ్రాప్స్ వచ్చేసాయి. ఇలా హెవీ బ్రైడల్ వర్క్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటదండి. ఇక్కడ ఉన్న కలర్స్ లో ఏదైనా షేడ్ మీ శారీకి మ్యాచ్ కాకపోతే మీ దగ్గర బ్లౌజ్ ఉన్నా తెచ్చుకున్నా కూడా దానికి కూడా వర్క్ చేసిస్తారనమాట. బ్రైడల్ రేంజ్ లో 1200 లో చూడండి ఇన్ని డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రకంగా ఉంది చూడండి. ఇవన్నీ దాదాపు 1200 రేంజ్ లో ఉంటాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా షేడ్స్ అయితే ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి, చాలా రీజనబుల్ గా అనిపించాయి అనమాట. అందుకే నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ బ్రైడల్ కలెక్షన్ అండి. ఇవి చూస్తున్నారు కదా, నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెట్టెడ్ లో వర్క్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్. లేటెస్ట్ కలెక్షన్ వచ్చేలేకి నెట్టెడ్ మీద చేయిస్తున్నారు కదా, అవి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడైతే గోల్డ్ కలర్ బీడ్స్ ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కానీ ఈ షాప్ కి విజిట్ చేసినప్పుడు నా ఛానల్ అయితే మెన్షన్ చేయండి, మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఎలిఫెంట్ కలర్ లో ఈ బ్లౌజ్ చూసారా, చాలా హెవీ వర్క్ కదా. నెక్ కూడా చాలా బాగా ఇచ్చారండి, హ్యాంగింగ్స్ ఇచ్చారు అండ్ వర్క్ కూడా చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉంది. బ్యాక్ నెక్ ఫ్రంట్ కూడా డిజైన్ ఇచ్చారనమాట. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చాలా నీట్ గా కూడా ఉంది. వర్క్ కూడా చాలా బాగా చేశారు. సేమ్ ఇదే వర్క్ మనం బయట చేయించాలంటే 4000 తీసుకుంటారండి. ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. ఇవి కొనాలంటే ఇక్కడ వరకు రావాలి. ఇవన్నీ హోల్సేల్ ప్రైస్ అండి. మీరైతే ఈ బ్లౌజులు కొనేసి మీరు బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చండి. ఇక్కడ ఈ షాప్ లో ఏంటంటే మీకు కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ మీకు నచ్చింది అనుకోండి, మీకు ఇది డిజైన్ చాలదు అని అనుకుంటే కొంచెం ఫ్యాట్ గా ఉన్న వాళ్ళకి పెద్ద డిజైన్ కావాలి అని అనుకుంటే కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. మీకు కావాలంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ గా ఉంటదండి. స్టార్టింగ్ రేంజే కాదండి, బ్రైడల్ రేంజ్ లో కూడా వీళ్ళ దగ్గర అయితే చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe my channel, follow for more updates.